పాకిస్థాన్ రాజధాని ఇస్లామాబాద్లోని షియా ప్రార్థనా స్థలంలో జరిగిన పేలుడులో పదిహేను మంది మృతి చెందారు. ఎనభై మందికి పైగా గాయపడ్డారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. తర్లాయ్ ప్రాంతంలో ఉన్న ఒక ఇమాం బర్గాలో ప్రార్థనా స్థలంలో సందర్భంగా పేలుడు జరిగినట్లు తెలుస్తోంది. ఇది ఆత్మాహుతి దాడి లేదా ముందే అమర్చిన బాంబు పేలుడా అనేది ఫోరెన్సిక్ బృందాల విచారణ తర్వాతే తెలుస్తుందని అధికారులు పేర్కొన్నారు. పాకిస్థాన్ రాజధాని ఇస్లామాబాద్లోని షియా ప్రార్థనా స్థలంలో జరిగిన పేలుడులో పదిహేను మంది మృతి చెందారు. ఎనభైకి పైగా గాయపడ్డారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. తర్లాయ్ ప్రాంతంలో ఉన్న ఒక ఇమాం బర్గాలో ప్రార్థనల సందర్భంగా సూసైడ్ బాంబర్ తన్ను తాను పేల్చుకున్నాడు. ఇమాం బర్గాలోనికి వెళ్లకుండా అక్కడున్న వారు అతడిని గేటు వద్ద అడ్డుకోవడంతో అక్కడే ఈ పేలుడుకు పాల్పడినట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి.